ఇవాళ మొత్తం ఎక్కాలు అడుగుతా నేను.
అడుగుండ్రి సార్.
అరే మార్కండేయ శాస్త్రి, నువ్వు లేవురా బాబు.
సార్, లేచినా.
లేచినవా బిడ్డ? జరా రెండెక్కం రెండు చదువు.
సార్, రెండెక్కం రెండా సార్? ఎంతసేపు సార్ చదువుడు? 2 సెకండ్ల చదివేస్తా.
చదువు, చదువు.
ఇదిగోండ్రి సార్, ఇనుండ్రి.
రెండెక్కం రెండు, రెండు రెండు నాలుగు, రెండు మూళ్ళ, రెండు నాలుగు ఎనిమిది, రెండు ఐదుల 10 స్వాహ. ఓం రెండార్ల 12, రెండేళ్ళ 14, రెండెనిమిదిల 16, రెండు తొమ్మిదిల 18, రెండు పదుల 20 స్వాహ. రెండొక్క ముగిస్తే మూడెక్కానికి ముహూర్తం చాలా బాగుంది. ఒరేయ్, ఆపురా, ఆపురా, నీ ఎక్కాలు ఆపు. అవి ఎక్కాలా మంత్రాలా? ఏం చదువుతున్నావురా నువ్వు? ఆ? కూసో, నువ్వు కూసో, సప్పుడు చేయ కూసో. ఒరే అక్బరు.
ఆ.
నువ్వు లేవురా బాబు.
సార్, మర్యాద కొద్ది నా పూర్తి పేరుతోటి పిలువండ్రి.
ఏంట్రా పూర్తి పేరా? నీ పూర్తి పేరు నాకు తెలియదు నాయన.
సార్, నా పూర్తి పేరు అక్బర్ కాదు.
మరి?
అక్బర్ సలీం అనార్కలి.
ఆహా, మంచిగుందిరా పేరు నీది. పేరు మాత్రం మంచిగుంది కానీ నువ్వు లేవు, నువ్వు లేచి నిలబడు.
ఆ, లేచినా సార్.
లేచినావా? ఐదెక్కం చదువు.
ఐదెక్కమా? అగో ఇనుండ్రి.
అరే ఐదెక్కం ఐదు. అరే ఐదు రెండ్ల 10, ఐదు మూళ్ళ 15. అరే ఐదు నాలుగు 20, ఐదు ఐదులు 25, ఐదు ఆరుల 30, ఐదేళ్ళు 35, ఐదెందుల 40 రో, ఐదు తొమ్మిదిల 45, ఐదు పదుల 50 రో.
ఐదేళ్ళ 35, ఐదెందుల 40 రో, ఐదు తొమ్మిదిల 45, ఐదు పదుల 50 రో. ఐదేళ్ళ 35, ఐదెందుల 40 రో, ఐదు తొమ్మిదిల 45, ఐదు పదుల 50 రో.
అరే ఆపుండ్రా, ఆపుండ్రా రే, మీ దండం పెడతా ఆపుండ్రా. ఇంకా ఎక్కాలు వాడుడు, దానికో కోరసు. నా తలకాయ తినేస్తురు కదరా. అరే అక్బరు, కూర్చో, నువ్వు కూర్చో నాయన, అద్దు నీ ఎక్కాలద్దు, నీ కథ అద్దు, కూర్చో. అరే పాత ఇనుప సామాన్ అమ్మే పాపన్న కొడుకు వచ్చిండా అరయ్యాలా? వచ్చిన సారు, వచ్చిన. నువ్వేనా? లేవురా, లేచి నిలబడు, లేచి నిలబడు. సార్, ఎంత ఎత్తు లేవాలా సార్, గింత చాలా? ఒరే పందికొక్కు, మొత్తానికి లేచి నిలబడరా, నిలబడు. అమాతం నిల్చున్నా సార్, అమాతం నిల్చున్నా. ఇగో నిల్చున్నావా? ఆ మూడెక్కం చదువురా. ఆ సరే, ఇగో మూడెక్కం మూడే కదా, ఇగో ఇను. ఆ మూడెక్క మూడు కొంటాం, మూడు రోజులు ఆరు కొంటాం. ఆ మూడు మూళ్ళ తొమ్మిది కొంటాం, మూడు నాలుగు 12 కొంటాం, పాత ఇనుప సామాన్ కొంటాం. ఒరేయ్! ఆ మూడైదుల 15 కొంటాం, మూడార్ల 18 కొంటాం, రేకు డబ్బాలు, బీర్ షీషేల్, పాత ఇనుప సామాన్ కొంటాం, మూడేళ్ళు 21 కొంటాం. ఆ నాలుగెక్కం కొంటాం, ఐదెక్కం కొంటాం, ఏది పడితే అది కొంటాం. ఆ పాత రేక్ డబ్బాలు, బీర్ షీషేలు కొంటాం. అరే, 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 ఆపురా, ఆపురా, ఆపురా. నువ్వు ఎక్కాలు చదువుతున్నావు.